Hi hello అండి, Om నమ శివాయ, హర హర మహాదేవ. 2025 సంవత్సరంలో మార్చి నెలలో మొదటి చంద్రగ్రహణం రాబోతుందండి. అది కూడా సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ రోజు పాటించవలసిన నియమాల గురించి, గర్భిణీ స్త్రీలు ఎలాంటి నియమాలు పాటించాలి, పట్టు విడుపు సమయాలు, అలాగే మనకి ఈరోజు హోలీ పండుగ కూడానండి. హోలీ పండుగ ఈ రోజు జరుపుకోవచ్చా, లక్ష్మీ జయంతి కూడానండి ఈరోజు. ఇలా చాలా విషయాలకైతే సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిగా అయితే సంపూర్ణ చంద్రగ్రహణం అంటే ఏంటో తెలుసుకుందాము. చంద్రుడికి సూర్యుడికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుడి కాంతి చంద్రుడిపై పడకుండా భూమి అడ్డుపడుతుందండి. భూమిపై ఉన్నవారికి చంద్రుడు కనిపించడు అన్నమాట. దీన్నే సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. ఈ చంద్రగ్రహణాలు ఎప్పుడూ కూడా పౌర్ణమి వేళల్లోనే ఏర్పడతాయండి. మనకి ఈరోజు పాల్గొన మాసం 2025 సంవత్సరంలో మార్చ్ 14వ తారీఖు శుక్రవారం పౌర్ణమి తిథండి. అలాగే చంద్రగ్రహణం పట్టు విడుపు సమయాల గురించి తెలుసుకుందామండి. కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం పట్టు విడుపు సమయాల గురించి తెలుసుకుందామండి. మన భారతదేశం కాలమానం ప్రకారం గ్రహణం పట్టు సమయం అండి ఉదయం 9:27 నుండి ప్రారంభమై గ్రహణం విడుపు సమయం మధ్యాహ్నం 3:29 ముగుస్తుందండి. 11:56 సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏ ఏ దేశాల్లో ఏర్పడుతుందో తెలుసుకుందామండి. Mexico, Ireland, Portugal, USA, Brazil, Argentina, Canada, Dominican Republic, Paraguay, Chile, New Zealand, Fiji, Peru, Cuba, Sudan, Turkey, దక్షిణాఫ్రికా, Egypt, Romania, Bulgaria, Greece, Poland, Hungary, Sweden, Austria, Croatia, Italy, Germany, Denmark, Norway, Nigeria, Netherland, Belgium, Algeria, France, England, Spain, Australia, Japan, దక్షిణ కొరియా ఈ దేశాలందైతే ఈ కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుందండి. చంద్రగ్రహణానికి సంబంధించిన ఈ సమయాలు చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి. చంద్రగ్రహణాలు ఎప్పుడూ కూడా రాత్రి వేళల్లోనే సంభవిస్తాయి. మార్చి 14వ తారీఖున వచ్చే చంద్రగ్రహణం పగటి పూట సంభవించనున్నదండి. మనకి ఇక్కడ పగలైతే ఇతర దేశాల్లో రాత్రి కాబట్టి ఇతర దేశాల్లోనే ఈ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ దేశాలలో మన భారతదేశం లేదు కాబట్టి మన భారతదేశంలో ఎటువంటి చంద్రగ్రహణానికి సంబంధించిన నియమాలు పాటించిన అవసరం లేదండి. గర్భిణీ స్త్రీలు కూడా చాలా భయపడతారు కదండి, చంద్రగ్రహణానికి చాలా నియమాలు పాటించాలి అని. మన భారతదేశానికి ఈ చంద్రగ్రహణానికి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి గర్భిణీ స్త్రీలు కూడా ఎటువంటి నియమాలు పాటించిన అవసరం లేదండి. అలాగే ఏ రాశి వారు కూడా ఈ చంద్రగ్రహణానికి సంబంధించిన నియమాలు పాటించిన అవసరం లేదు అలా అని పండితులు చెబుతున్నారండి. 2025వ సంవత్సరం మార్చ్ 14వ తారీఖున లక్ష్మీ జయంతి, హోలీ పండుగ వచ్చాయి కదండి. ఈ పండుగల్ని మనం జరుపుకోవచ్చు. అలాగే విదేశాల్లో ఉంటారు కదండి, మన భారతదేశం నుంచి వెళ్ళిన వారు విదేశాల్లో ఉంటారు కదా, అక్కడ ఉన్న వాళ్ళు గర్భిణీ స్త్రీలు కనుక అయి ఉంటే తప్పనిసరి కూడా నియమాలు పాటించాలండి. ఈ కేతుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణానికి సంబంధించిన నియమాలు పాటించాలండి తప్పనిసరి గర్భిణీ స్త్రీలు. చూసారు కదండి, వీడియోకి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. అలాగే వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం మన haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.